GHMC council meeting ముగిసింది. పారిశుద్ధ్య నిర్వహణపై ఫోకస్ పెట్టాలని ఈ సందర్భంగా కౌన్సిల్లో కార్పొరేటర్లు కోరారు. సక్రమంగా స్ట్రీట్ లైట్స్ మెయింటెనెన్స్ చేయడం లేదని కౌన్సిల్ దృష్టికి వారు తీసుకువచ్చారు. అలాగే కార్పొరేటర్లు పలు సమస్యల్ని కౌన్సిల్లో ప్రస్తావించారు. ఇక ఈ సమావేశానికి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ నిధులు ఇవ్వాలని ఈటెల కోరారు. తెలంగాణకు భారీ పెట్టుబడులపై సీఎంకు పాలక మండలి ధన్యవాదాలు తెలిపింది. అనంతరం సమావేశాన్ని ముగుస్తున్నట్లు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ప్రకటించారు. GHMC కౌన్సిల్ మీటింగ్ ముగిసింది. పారిశుద్ధ్య నిర్వహణపై ఫోకస్ పెట్టాలని సందర్భంగా కౌన్సిల్లో కార్పొరేటర్లు కోరారు. సక్రమంగా స్ట్రీట్ లైట్స్ మెయింటెనెన్స్ చేయడం లేదని కౌన్సిల్ దృష్టికి వారు తీసుకొచ్చారు. అలాగే కార్పొరేటర్లు పలు సమస్యల్ని కౌన్సిల్లో ప్రస్తావించారు. ఇక ఈ సమావేశానికి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ నిధులు ఇవ్వాలని ఈటెల కోరారు. తెలంగాణకు భారీ పెట్లపై సీఎంకు పాలక మండలి ధన్యవాదాలు తెలిపింది. అనంతరం సమావేశాన్ని ముగిస్తున్నట్లు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ప్రకటించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
మధ్యాహ్నం తర్వాత GHMC పాలక మండలి ఒక రకంగా చర్చ బాగానే చేసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలపైన అధికారులు తమకు సంబంధించి ఏ ఏ అంశాల్లో ఏం పనులు చేస్తున్నాం అనేటువంటి అంశాలపైన వాళ్ళు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా శానిటేషన్, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్తో పాటు పార్కులకు సంబంధించినటువంటి అంశాలపైన సభ్యులు క్వశ్చన్స్ అడిగారు. వాటికి సంబంధించి అధికారులు సమాధానం ఇచ్చారు. ప్రధానంగా కమిషనర్ ఇలంబర్తితో పాటు అదనపు కమిషనర్లు కూడా ఈ చర్చలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ మధ్యాహ్నం తర్వాత జరిగినటువంటి చర్చల్లో అనేక మంది, అంటే ఇటు బీజేపీ కానీ అదేవిధంగా ఎంఐఎం, కాంగ్రెస్కు సంబంధించినటువంటి సభ్యులు మాత్రమే అందులో ఉన్నారు. బీఆర్ఎస్ సభ్యులను ఉదయం వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. కాబట్టి సభలో కొన్నిసార్లు గందరగోళం చెలరేగిన తర్వాత వాళ్ళందరూ కూడా సర్దుకొని కూర్చోవడము, మళ్ళీ చర్చ చేయడం అనేది జరిగింది. ఈ సభలో మాట్లాడినటువంటి ఈటెల రాజేందర్, ఎక్స్ అఫీషియో హోదాలో సమావేశానికి హాజరైనటువంటి ఈటెల రాజేందర్, అభివృద్ధి కోసం ఫోకస్ పెట్టండి, రాజకీయాలు కాకుండా సభలో కూర్చున్నప్పుడు ఏ విధంగా నిధులు ప్రభుత్వం నుంచి రావాలి, అదేవిధంగా ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాల్సి ఉంది అనేటువంటి అంశాలను సూచించారు. ప్రధానంగా చెరువుల రక్షణతో పాటు నగరంలో ఉండేటువంటి శానిటేషన్ కానీ ఇతర సమస్యలపైన ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి బస్తీల అభివృద్ధి పైన కార్పొరేటర్లు, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మేయర్ అందరూ చర్చించి దాన్ని అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని కూడా సూచించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉండేటువంటి హైదరాబాద్ నగరం నుంచి భారీగా ఆదాయం వస్తుంది కాబట్టి ఆ మేరకు ఇక్కడికి నిధులు తెచ్చేందుకోసం కౌన్సిల్ పనిచేయాలని ఆయన సూచించడం జరిగింది. అంటే కౌన్సిల్కు, మేయర్కు అదేవిధంగా కార్పొరేటర్లకు సూచన ప్రాయంగానే అనేక అంశాలను ఈటెల రాజేందర్ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఒక్క అంశాన్ని ఆయన గట్టిగా నొక్కి చెప్పారు. ఏదంటే ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి గోషామహల్ స్టేడియంలో దాన్ని నిర్మాణం చేయబోతున్నారు కాబట్టి దాని నిర్మాణాన్ని అక్కడ కాకుండా ఇప్పుడు ఎక్కడైతే దాని నిర్మాణం ఉందో, గతంలో నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అంతా కూడా పరిశీలించాను. కాబట్టి అక్కడనే దాన్ని నిర్మాణం చేయాలి. అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి టెంపుల్ను షిఫ్ట్ చేయడం ద్వారా 6-7 ఎకరాల స్థలం అక్కడ కలిసి వస్తుంది. కాబట్టి అక్కడ నిర్మాణం చేయడం ద్వారా ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటి ఒక సూచనను అయితే చేశారు. కానీ ఈ వీటన్నింటినీ కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కానీ దీని నిర్మాణానికి సంబంధించినటువంటి ఇష్యూలపైన GHMC పాలక మండలి ఎక్కడి వరకు అయితే పని చేయాల్సి ఉందో వాటన్నింటికీ ఇప్పటికే స్టాండింగ్ కమిటీ తీర్మానం చేసింది. కాబట్టి ఈ ఎజెండాకు మొత్తం కూడా తీర్మానం చేసింది. దాంతో ఈటెల రాజేందర్ సూచించినటువంటి సూచనలు పాలక మండలి పరిగణలోకి తీసుకోలేదని చెప్పాలి. మొత్తంగా చూసినప్పుడు అర్థవంతమైనటువంటి చర్చ అయితే ప్రశ్నోత్తరాల సమయంలో జరిగింది. ఉదయం మాత్రం బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేతల అంటే పరస్పర విమర్శలతో కొంత వాడివేడిగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు మధ్యాహ్నం చర్చ బాగా జరిగిందని ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ సభ్యులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Thank you Ramudu for the updates.